ఈ యుద్ధములో నువ్వు జయము చూడాలంటే, అయ్యలారమ్మలారా, ఈ యుద్ధములో నువ్వు జయము చూడాలంటే, ఈ పోరాటంలో జయము చూడాలంటే, దేవుని మాటను బట్టి దేవుని సన్నిధికి వస్తున్నావు. కానీ దేవుని మాటను బట్టి యుద్ధానికి వెళ్ళారు, కానీ రెండుసార్లు ఓడిపోయారు. మూడవసారి ఉపవాసం ఉండి మందసము ఉన్న స్థలములో ఉపవాసం ఉన్నప్పుడు దేవుని మాటను బట్టి యుద్ధానికి వెళ్ళారు, గొప్ప జయము చూశారు. ఆమేన్. గట్టిగా బిగ్గరగా హల్లెలూయా. నేనంటాను ఈ మాటను బట్టి ఒకవేళ ఎప్పటి వరకు అయ్యా నేను ఎన్నో మార్లు ఉపవాసం ఉన్నానయ్యా, అయ్యా నేను జయం చూడలేదయ్యా, అయ్యా నా వల్ల కావట్లేదయ్యా, ఈసారి నేను ఉండలేనయ్యా, ఇప్పటికి ఎన్నో మార్లు అయిపోయిందయ్యా అని అనుకుంటున్నావేమో. లేదు, దేవుని దాసునిగా ప్రేమతో చెబుతున్న మాట, దేవుని దాసునిగా ప్రేమతో చెబుతున్న మాట, ఈ ఉపవాసాలలో నువ్వు దేవుని పాదాలు పట్టుకుని ఆయన సన్నిధిలో నిలబడితే, దేవుని మందసము దగ్గర ఆయన సన్నిధిలో నిలబడితే, ఖచ్చితంగా ఈ ఉపవాసాలలో నీ కుటుంబానికి ఆయన జయమునవ్వబోతున్నాడు.